మహేశ్వరం అసెంబ్లీ నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ అవగాహన రాహిత్యంతో పిచ్చి పట్టి మాట్లాడుతున్నావంటూ మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు అర్కల్ కామేష్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. నువ్వు చేసిన వ్యాఖ్యలు వెనకకు తీసుకో, లేకపోతే తడాఖా చూపిస్తామంటూ హెచ్చరించారు. సిగ్గు శరం ఉండాలి అని విమర్శించారు. మాట్లాడటానికి ఎవరు అన్నారు, అసలు ఎవరిని అంటున్నావు, ఖబర్దార్ అంటూ కామేష్ రెడ్డి హెచ్చరించడం జరిగింది.
మీ కొడుకు అంటుండు కదా, ఎంపీ గారు ఏం బీకిండి ఏం బీకిండి అని. ఎవరు వీకాలండి? భాష అదేనా? మేము బీకితే మరి ఏడ నాటేస్తాం మీ అమ్మ అని అడుగుతున్నాం. మీ అమ్మ ఎక్కడ నాటేస్తాం అడుగుతున్నాం. మేము బీకిన గరక ఉంది, మరి ఏడ నాటేస్తాం మీ అమ్మ అడుగుతున్నాం. ఇది మంచి పద్ధతి.
ఈరోజు వాట్సాప్ గ్రూప్ లో ఒక వీడియో చూడడం జరిగింది. ఒక పనికిమాని వెధవ, తెలివి ఉండి తెలివి లేని వెధవ, ఒక అందరి శ్రీరాములు ఒక వీడియో పెట్టడం, అంటే ఒక మాట అనడం జరిగింది. దేని గురించి అంటే కార్తిక్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడడం, అది ఏంది, కొండ విశ్వేశ్వరరెడ్డి అనే వ్యక్తి గురించి ఎందుకు వచ్చింది, 10 ఏళ్ల నుంచి వేరే ప్రభుత్వం ఉండే మేము చేయలేకపోయినాం అంటే ఆయనకు జ్ఞాపకం చేసిండు ఏమని కార్తిక్ రెడ్డి అంటే, నువ్వు గత 10 ఏళ్లలో 5 ఏళ్ళ నువ్వే ఉన్నావు, మళ్ళీ ఇప్పుడు 2 ఏళ్ళు ఉన్నావు, నువ్వు ఏమి పీకినావని అడిగిండు. 100% అడిగిండు, దాంట్లో తప్పు లేదు, మేము వెనకకు పోతలేము. కార్తిక్ రెడ్డి నిన్ను క్వశ్చన్ వేసిండు, ఎవరిని? కొండ విశ్వేశ్వర రెడ్డిని క్వశ్చన్ వేసిండు. నువ్వు అదే కార్యకర్తలా లేకపోతే లీడర్ గానా ఇంకోటా ఇంకోటా, నువ్వు ఎవరిని అడగాలి? కార్తిక్ రెడ్డి అన్నాడు, కార్తిక్ రెడ్డిని అడుగు. నీకు దమ్ము ధైర్యం ఇంకేమన్నా ఉంటే, సిగ్గు శరం ఉంటే కార్తిక్ రెడ్డిని అడుగు నువ్వు, నీకు ఉన్న దమ్ము ఏందో అని. ఆమె ఏమన్నది? పీక్తా నాటేస్తావా? అంత దమ్ముందా నీకు? శ్రీరాములు అంత దమ్ముందా? నాటేస్తా గీటేస్తా అని మాట్లాడతావా ఆడలతోని? నువ్వు ఇప్పుడు సంస్కారం గురించి మాట్లాడి ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు ఇప్పుడు అన్నావు కదా దమ్ముందా పీక్తా అని ఏదైనా మాట అంటావు కదా, మీ ఇంట్లో పోయి మీ అమ్మని అడగాలా లేకపోతే మీ భార్యని అడగాలా? నిన్ను అడుగుతామా? ఎవడన్నా బుద్ధి ఉన్నోడు నిన్ను అడుగుతాడా, మీ ఇంట్లో వాళ్ళని అడుగుతాడా? సిగ్గు శరం ఉండాలి ఈ మాటలు మాట్లాడడానికి, సిగ్గు శరం ఉండాలి చెప్తున్నా. అరే బిడ్డ, నువ్వు ఇమ్మీడియట్లీ పొరపాటైందని చెప్పి చెప్పకపోతే ఏం చేస్తామో చూడు, ఏం చేస్తామో చూడు, కళ్ళు చూస్తూ కూడా కూసో. శ్రీరాములు ఇట్లా అన్నావు కదా, మేము చూపిస్తాం, మాదేంది మా తడాకేందో చూపిస్తాం. సబితమ్మ కొడుకుల్లాగనా ఒక బీఆర్ఎస్ కార్యకర్తలు మేము ఏం చూపియాలో నీకు చూపిస్తాం, నీకు చుక్కలు చూపిస్తాం. ఏ శ్రీరాములు చెప్తున్నాం.